ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి మొత్తం 1620 పోస్టులకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇందులో రకరకాల పోస్టులు అయితే ఉన్నాయండి. 7th class, 10th class, intermediate, degree క్వాలిఫికేషన్తో ఈ పోస్టులకి అర్హత అయితే ఉంది. ఈ వీడియోలో వయసు, అర్హతలు, జీతము, ఎంపిక విధానము ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. ఎండ్ వరకు చూడండి. టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చే గంటని క్లిక్ చేసుకుని పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి సంబంధించినటువంటి వెబ్సైట్లోకి అయితే వచ్చాను. ఇక్కడ మీరు చూసుకుంటే మే 6వ తేదీన మనకి అఫీషియల్గా స్టీనోగ్రాఫర్ గ్రేడ్ 3 అని, junior assistant, typist, field assistant, examiner, copyist, driver, record assistant, process server, office subordinate అనేసి మనకి 1 2 3 4 5 6 7 8 9 10, 10 రకాల పోస్టులకి ఇక్కడ హైకోర్టు నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. అంటే డిస్టిక్ కోర్టులకి, ఓకేనా. ప్రతి జిల్లాలో పోస్టులు అయితే ఉన్నాయి. నేను ఆల్రెడీ మన ఖలీల్ అకాడమీ యూట్యూబ్ ఛానల్లో ఈ ప్రాసెస్ సర్వర్ గురించి చెప్పాను, ఆఫీస్ సబార్డినేట్ గురించి కూడా చెప్పడం జరిగింది. ఈ వీడియోలో వచ్చేసి నేను మీకు స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3, జూనియర్ అసిస్టెంట్, టైపిస్ట్కి సంబంధించి, ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి ఈ 4 రకాల పోస్టుల గురించి చెప్తాను. ఇంకొక వీడియో చేస్తాను, అందులో రిమైనింగ్ పోస్టుల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రైట్, ఇప్పుడు మనం ఆలస్యం చేయకుండా స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3కి సంబంధించిన డీటెయిల్స్ చూద్దామండి. సో ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, High Court of Andhra Pradesh at Amaravati, direct recruitment to the post of stenographer grade 3. Notification post పేరు వచ్చేసి స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3 అండి. ఆన్లైన్లో మీరు అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఈ స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3కి సంబంధించి పే స్కేల్ వచ్చేసి 34,580 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. బేసిక్ పే 1,07,210 రూపీస్ వరకు అయితే వెళ్తుందన్నమాట. ఓకేనా. సో ఈ హైకోర్టు నుంచి విడుదలైనటువంటి ఈ స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3కి సంబంధించి మిగిలిన పోస్టులకు కూడా ఈ నెల 13వ తేదీ నుంచి ఆన్లైన్లో మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఓకేనా. జూన్ 2వ తేదీ వరకు మీరు ఆన్లైన్లో అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసుకోవచ్చు. సో లాస్ట్ డేట్ అప్లై చేసుకోవడానికి జూన్ 2 రాత్రి 11:59 వరకు అయితే పెట్టడం జరిగింది.
సో ఇక జిల్లాల వారీగా ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయి ఏంటనేది చూద్దాం. అనంతపురం జిల్లాకి సంబంధించి మొత్తం 8 పోస్టులు ఉన్నాయి. ఇందులో ఓసీకి ఒక 2 ఇచ్చారు, ఈడబ్ల్యూఎస్కి 1, బీసీఏకి 1, బీసీబీకి 1, బీసీఈకి 1, ఎస్టీకి 2, అందులో మళ్ళీ 1 ఉమెన్కి. నెక్స్ట్ చిత్తూరు జిల్లాకి సంబంధించి 7 పోస్టులు ఉన్నాయి. నేను ప్రతి కేటగిరీ అయితే చెప్పలేను, మీరు చెక్ చేసుకోండి మీ జిల్లాలో మీ క్యాస్ట్ ఏంటో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు. ఈస్ట్ గోదావరిలో ఒక 8 పోస్టులు ఉన్నాయండి. గుంటూరు జిల్లాకి సంబంధించి 6, కృష్ణా జిల్లాకి సంబంధించి ఒక 3, కర్నూలు జిల్లాకి సంబంధించి 8. నెక్స్ట్ ఎస్పీఎస్ఆర్ నెల్లూరుకి సంబంధించి 7 పోస్టులు ఉన్నాయి. ప్రకాశం జిల్లాకి సంబంధించి 1 పోస్ట్ ఉంది. శ్రీకాకుళం జిల్లాకి సంబంధించి 9, విశాఖపట్నం 4, విజయనగరం 7, వెస్ట్ గోదావరి ఒక 3, వైఎస్ఆర్ కడప 9. ఓకేనా? సో మొత్తం 13 జిల్లాల్లో మనకి పోస్టులు అయితే ఉన్నాయి ఈ స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3కి సంబంధించి. ఇక ఈ స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3కి సంబంధించి ఎసెన్షియల్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అప్లికేషన్ పెట్టుకోవడానికి ఎనీ గ్రాడ్యుయేషన్, ఏదైనా డిగ్రీ మీరు పొంది ఉన్నట్లయితే మీరు apply చేసుకోవచ్చు. ఓకేనా? అలాగే Andhra Pradesh government technical examination in English type writer higher grade ఇదొకటి మీ దగ్గర ఉండాలి. అలాగే Andhra Pradesh technical examination English short hand higher grade or equivalent ఎగ్జామినేషన్కి సంబంధించి మీరు పాస్ అయి ఉండాలి. అలాగే మీకు కంప్యూటర్ ఆపరేషన్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ అయితే ఉండాలి. సో ఇన్ కేస్ మీ దగ్గర హయ్యర్ గ్రేడ్కి సంబంధించినటువంటి ఈ టెక్నికల్ క్వాలిఫికేషన్ లేకపోతే లోయర్ గ్రేడ్ ఉన్న చెల్లుతుంది అనేసి ఇక్కడ రాసున్నారు. ఇక ఏజ్ లిమిట్ చూసుకుంటేనండి 18 ఇయర్స్ మినిమం ఉండాలి, 42 ఇయర్స్ మ్యాక్సిమం 01/07/2025 నాటికి. ఇక అప్పర్ ఏజ్ లిమిట్ చూసుకుంటే 42 ఇయర్స్ పెట్టారు కదా, 42 కున్న పైన ఉన్న వాళ్ళు apply చేసుకోలేరా అంటే చేసుకోవచ్చు. మీరు కానీ ఏజ్ రిలాక్సేషన్లో ఉంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్కి 5 ఇయర్స్ వరకు ఏజ్లో రిలాక్సేషన్ ఉంది. అంటే 42 + 5 47 ఇయర్స్ వరకు మీరు apply చేసుకోవచ్చు. మీరు కానీ డిజబిలిటీ వాళ్ళు అనుకోండి, బెంచ్ మార్క్ డిజబిలిటీ వాళ్ళు అయితే, పిహెచ్ క్యాండిడేట్స్ అయితే 52 ఇయర్స్ వరకు apply చేసుకోవచ్చు మీరు. సో ఇది మనకి ఏజ్ లిమిట్కి సంబంధించి. ఇక మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్, ఎంపిక విధానం ఎలా ఉంటుంది ఏంటి అనేది చెప్తాను. మీకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఓకేనా? ఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చేసి మీకు 80 మార్క్స్కి ఉంటుంది. అలాగే ఈ స్టెనోగ్రాఫర్కి సంబంధించి స్టెనోగ్రఫీ స్కిల్ టెస్ట్ పెడతారు, అదొక 50 మార్కులకు ఉంటుంది. ఓకేనా? 2 టెస్టులు అయితే ఉంటాయి ఇక్కడ మీకు. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ 80 మార్కులకి ఉంటుందని చెప్పాను కదా, 80 క్వశ్చన్స్ ఇస్తారు. ఈ 80లో 40 క్వశ్చన్స్ జీకే నుంచి అడుగుతారు, రిమైనింగ్ 40 వచ్చేసి జనరల్ ఇంగ్లీష్ నుంచి అడుగుతారండి. ఒక క్వశ్చన్ కరెక్ట్గా పెడితే ఒక మార్క్ వస్తుంది. 90 మినిట్స్ టైం ఉంటుంది, అంటే 1.5 అవర్ మీకు ఎగ్జామ్ రాయడానికి టైం అయితే ఇస్తారు. ఓకేనా? సో ఆ తర్వాత మీకు ఈ స్టెనోగ్రఫీకి సంబంధించినటువంటి టెస్ట్ అయితే ఉంటుంది. సిలబస్ కూడా ఇచ్చారు చూడండి. జనరల్ నాలెడ్జ్, జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి ఈ టాపిక్స్ నుంచి మిమ్మల్ని అడుగుతారు. సో మినిమం ఎంత పాస్ పర్సంటేజ్ అనేది కూడా ఇచ్చారు. ఓసీ అయితే 40% రావాలి 80కి, బీసీ అయితే 35% రావాలి, ఎస్సీ ఎస్టీ అయితే 30% రావాలి. ఇక మెరిట్ లిస్ట్ అనేది మీకు వచ్చినటువంటి మార్కుల్ని బేస్ చేసుకొని తయారు చేయడం జరుగుతుంది. ఓకేనా? ఇక ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసి 800 రూపాయలండి ఓసీకి, బీసీకి, ఈడబ్ల్యూఎస్కి. ఎవరైతే ఎస్సీ ఎస్టీ పిహెచ్ క్యాండిడేట్స్ ఉన్నారో 400 రూపీస్ కడితే సరిపోతుంది. జస్ట్ 400 రూపీస్ పే చేస్తే సరిపోతుంది. మీరు పక్క జిల్లాలకు కూడా apply చేసుకోవచ్చు. మీరు ఎన్ని పోస్టులకైనా apply చేసుకోండి. ప్రతి పోస్ట్కి సపరేట్ సపరేట్గా మీరు అప్లికేషన్ ఫీజు అనేది కట్టాలి. ఒక పోస్ట్కి కడితే 800, ఇంకొక పోస్ట్ కడితే 1600, ఈ విధంగా మీరు పే చేయాల్సి ఉంటుంది. ఇది మనకి ఓవరాల్గా స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3 పోస్టుకి సంబంధించిన వివరాలు. రైట్, ఇప్పుడు మనం జూనియర్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు high court of Andhra Pradesh at Amaravati junior assistant అండి. ఈ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి ముందు శాలరీ చూడండి, 25,220 రూపీస్ టు 80,910 రూపీస్ వరకు మీకు పే స్కేల్ అయితే ఉంటుంది. సో అప్లికేషన్ అనేది మే 13 నుంచి స్టార్ట్ అవుతుంది అన్ని పోస్టులకి. జిల్లాల వారీగా పోస్టులు చూసుకుంటే ఈ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి అనంతపురం వచ్చేసి 11 పోస్టులు ఇచ్చారు, చిత్తూరు 25, ఈస్ట్ గోదావరి 28, గుంటూరు 28, కృష్ణా 25, కర్నూలు 12, ఎస్పిఎస్ఆర్ నెల్లూరు 15 ఇచ్చారు, నెల్లూరుకి 15 ఇచ్చారండి. ఓసీకి 7 ఇచ్చారు ఈ 15లో. అంటే మళ్ళీ దీంట్లో మళ్ళీ 2 పోస్టులు సపరేట్గా ఉమెన్స్కి ఇచ్చారు. ఈడబ్ల్యూఎస్కి 2, బీసీఏకి 2, బీసీబీకి 2, బీసీఈకి 1, ఎస్టీకి 1, టోటల్గా 15. ప్రకాశం జిల్లాకి సంబంధించి 18 పోస్టులు ఉన్నాయి. శ్రీకాకుళంకి 14 ఉన్నాయి. విశాఖపట్నం వచ్చేసి 15 ఉన్నాయి. విజయనగరం 7, వెస్ట్ గోదావరి 14 ఉన్నాయండి.
వైఎస్ఆర్ కడప వచ్చేసి 18 పోస్టులు ఉన్నాయి. ఇక ఈ పోస్టులకు సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఈ జూనియర్ అసిస్టెంట్కి apply చేసుకోవడానికి బ్యాచిలర్స్ డిగ్రీ పాస్ అయితే apply చేసుకోవచ్చు. ఓకేనా? బ్యాచిలర్స్ డిగ్రీ ఎనీ డిసిప్లైన్ ఏదైనా డిగ్రీ ఉంటే మీ దగ్గర apply చేసుకోవచ్చు. కంప్యూటర్ ఆపరేషన్స్ అనేవి వచ్చి ఉండాలి, కంప్యూటర్ వాడడం రావాలి సింపుల్గా. ఇక ఏజ్ లిమిట్ అనేది సేమ్ అండి. ఓకేనా? అన్ని పోస్టులకి ఏజ్ లిమిట్ అనేది సేమ్. ఇక మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ చూడండి. ఇక్కడ మీకు 80 మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. జనరల్ నాలెడ్జ్ నుంచి 40 క్వశ్చన్స్ ఇస్తారు, జనరల్ ఇంగ్లీష్ నుంచి 40 క్వశ్చన్స్ ఇస్తారు. ఇందాక పోస్ట్ చూసుకుంటే మనం స్టెనోగ్రఫీ స్కిల్ టెస్ట్ ఉంది, బట్ దీనికి అటువంటిది ఏం లేదు. ఓకేనా? కేవలం ఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ మాత్రమే పెడుతున్నారు. ఓకేనా? దానికి సంబంధించి జీకే అండ్ జనరల్ ఇంగ్లీష్కి సంబంధించిన సిలబస్ కూడా ఇచ్చారు, మీరు చెక్ చేయండి. ఇక అప్లికేషన్ ఫీజు ఇవన్నీ same. Next typist post download చేద్దాం. టైపిస్ట్కి సంబంధించిన నోటిఫికేషన్. సో ఈ టైపిస్ట్కి సంబంధించి శాలరీ చూడండి. ఫస్ట్ 25,220 రూపీస్ టు 80,910 రూపీస్ వరకు శాలరీ ఉంటుంది. ఈ పోస్ట్కి కూడా మీరు రేపు 13వ తేదీ నుంచి ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. మీకు డిస్క్రిప్షన్లో డైరెక్ట్గా వెబ్సైట్ లింక్ నేను ప్రొవైడ్ చేస్తాను, అక్కడి నుంచి మీరు నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. మే 13 నుంచి apply చేసుకోండి. నేను apply చేసి చూపిస్తానండి. ఓకేనా? ఒక పోస్ట్కి నేను apply చేసి చూపిస్తాను. అనంతపురంకి సంబంధించి 13 పోస్టులు ఉన్నాయి. టైపిస్ట్ పోస్టులు 13 ఉన్నాయి అనంతపురంకి. చిత్తూరుకి ఒక 13 ఇచ్చారు. ఈస్ట్ గోదావరి ఒక 10, తర్వాత గుంటూరు ఒక 13, కృష్ణా వచ్చేసి ఒక 19, కర్నూలు 11, నెల్లూరు 13, ప్రకాశం వచ్చేసి 12, శ్రీకాకుళం 15, విశాఖపట్నం 13, విజయనగరం 9 పోస్టులు, వెస్ట్ గోదావరి 11 పోస్టులు, వైఎస్ఆర్ కడప వచ్చేసి 10 పోస్టులు అండి. ఇక ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి ఈ టైపిస్ట్ పోస్ట్కి బ్యాచిలర్స్ డిగ్రీ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ తర్వాత type writing higher grade qualification అయితే ఉండాల్సి ఉంటుంది. కంప్యూటర్ ఆపరేషన్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ ఉండాలి. ఏజ్ లిమిట్ సేమే. మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ చూడండి, ఇక్కడ చేంజ్ అయింది మళ్ళీ. 80 మార్క్స్కి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది, మళ్ళీ టైపింగ్ టెస్ట్ ఉంటుంది. ఓకేనా? స్కిల్ టెస్ట్ ఉంటుంది ఒక 50 మార్కులకి.
ఓకేనా? ఈ 80 క్వశ్చన్స్ అనేవి 40 క్వశ్చన్స్ జీకే నుంచి, 40 క్వశ్చన్స్ జనరల్ ఇంగ్లీష్ నుంచి అడుగుతారు. ఇక్కడ స్కిల్ టెస్ట్ ఉంటుంది కదా, స్కిల్ టెస్ట్ ఉన్న పోస్టులకి మళ్ళీ స్కిల్ టెస్ట్ పెడతారండి 50 మార్క్స్. ఇందాక స్టెనోగ్రఫీకి కూడా స్కిల్ టెస్ట్ ఉంది, ఇప్పుడు టైపిస్ట్కి కూడా స్కిల్ టెస్ట్ ఉంటుంది. సిబిటి పెడతారు, మళ్ళీ టైపింగ్ టెస్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. ఇది ఈ పోస్ట్కి సంబంధించి వివరాలు. నెక్స్ట్ అండి ఫీల్డ్ అసిస్టెంట్ డౌన్లోడ్ చేద్దాం. సో ఈ ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి శాలరీ వచ్చేసి 25,220 రూపీస్ టు 80,910 రూపీస్ వరకు శాలరీ ఉంటుంది. జిల్లాల వారీగా పోస్టులు చూడండి. అనంతపురం ఒక పోస్ట్ ఇచ్చారు, ఈస్ట్ గోదావరి 8 పోస్టులు, గుంటూరు వచ్చేసి 9 పోస్టులు ఇచ్చారు, కృష్ణా 8 పోస్టులు, కర్నూలు 2 పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. నెల్లూరు వచ్చేసి ఒక పోస్ట్ ఉంది, ప్రకాశం 4 పోస్టులు, శ్రీకాకుళం 6 పోస్టులు, విశాఖపట్నం 3, విజయనగరం 2, వెస్ట్ గోదావరి 5, వైఎస్ఆర్ కడప 7 పోస్టులు అయితే ఉన్నాయి. సో బ్యాచిలర్స్ డిగ్రీ అండి, ఏదైనా డిగ్రీ మీ దగ్గర ఉంటే apply చేసుకోవచ్చు ఈ పోస్ట్కి. ఏజ్ లిమిట్ సేమే. మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ చూడండి, ఇక్కడ ఏం స్కిల్ టెస్ట్ ఉండదు, డైరెక్ట్గా మీకు 80 క్వశ్చన్స్ ఇస్తారు, 40 జీకే నుంచి, 40 జనరల్ ఇంగ్లీష్ నుంచి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు stenographer grade 3, junior assistant, typist, field assistant గురించి క్లియర్గా తెలుసుకున్నారు. ఎన్ని పోస్టులు ఉన్నాయి, మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ ఏంటి, శాలరీ డీటెయిల్స్ మొత్తం చెప్పాను. సో మొత్తం 1620 పోస్టులకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి. ఈ 10 రకాల పోస్టులు కలుపుకొని అన్ని వ్యాకెన్సీస్ గ్రాండ్ టోటల్ చేస్తే 1620 పోస్టులు అయితే వస్తున్నాయి. సో 4 పోస్టుల గురించి చెప్పాను. ఆల్రెడీ ఛానల్లో ప్రాసెస్ సర్వర్, ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి ఇండివిజువల్గా చేసి పెట్టాను, చూసుకోండి కావాలంటే. ఓకేనా? రేపు ఇంకొక వీడియో పెడతాను night. Examiner, copyist, driver, record assistant గురించి చెప్పేస్తాను. ఇంతటితో కంప్లీట్ అవుతుంది. రేపు 13వ తేదీన అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు నేను apply చేసి చూపిస్తాను. సో ఆ వీడియో చూడడానికి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.